వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం పొంకం కాదు నాటక విభాగం అంకం. రెండు నిలువు రంధ్రం కంత. ఒకటి నిలువు చర్చనీయ విషయం అంశము. ఏడు అడ్డం ఒక నక్షత్రం శతభిషం, శతభిష నక్షత్రం. మూడు నిలువు కినుక కోపం రోషం. మూడు అడ్డం అంతరిక్షం రోదసి. నాలుగు నిలువు చంద్రకళ కనిపించే అమావాస్య ఆరుద్ర కావ్యం సినీవాలి. 14 అడ్డం తోట కావలివాడు మాలి, తోటమాలి. 11 అడ్డం చెలిమి స్నేహం సావాసం. 10 నిలువు నవ్వు హాసం. 11 నిలువు సరంజామా సామాను. 17 అడ్డం ఒడలు శరీరం మేను. 17 నిలువు అసలైన బంగారం శ్రేష్టం మేలిమి. 25 అడ్డం వృద్ధాప్యం ముదిమి. 21 నిలువు అన్న భార్య వదిన. 20 అడ్డం చేను కోసే పరికరం కొడవలి. 16 నిలువు ఆరడానికి సిద్ధమైన దీపం వత్తి కింది నుంచి కొడి తిరగేసి రాయాలి. 16 అడ్డం వెనుతిరిగిన వేగం వడి తిరగేసి రాయాలి. 13 నిలువు రుద్రాక్షమాల తావడము. 13 అడ్డం చోటు తావి, సారీ తావి అనగా వాసన, తావు అనగా చోటు, తావు. 8 నిలువు సన్యాసి భిక్షువు.
5 నిలువు పార్వతి గౌరీ. 5 అడ్డం గోదావరి నదికి మరో పేరు గౌతమి. 9 అడ్డం మంచు నీహారిక. 26 నిలువు పేచి తకరారు. 12 అడ్డం శ్రీకృష్ణుడి ప్రియురాలు రాధ. 15 అడ్డం అందం సౌరు. 15 నిలువు లక్ష్మణుడు సౌమిత్రి, సుమిత్ర కుమారుడు సౌమిత్రి. 18 అడ్డం సూక్ష్మజీవి క్రిమి. 23 అడ్డం ఒక ఈశాన్య భారత రాష్ట్రం త్రిపుర. 19 నిలువు గీత చార. 24 నిలువు నోటి బుగ్గలోని భాగం పుక్కిలి. 22 నిలువు పాట కాని పాట వేలం పాట వేలం. 26 అడ్డం గతి తప్పిన సమయం కాలం తిరగేసి రాయాలి. 27 నిలువు వాత్సాయన సూత్రాలు కామసూత్రాలు కామ. 30 అడ్డం పుప్పొడి మధూలిక. 32 నిలువు పావురం కపోతం. 31 నిలువు మోసగాడు జూదరి ధూర్తుడు. 38 అడ్డం శివుడు హరుడు. 36 నిలువు పాండవుల్లో దేవుడు సహదేవుడు సహ. 35 అడ్డం పంక్తి శ్రేణి వరుస. 29 నిలువు దేవుణ్ణి ఊరేగించే రథం తేరు. 35 నిలువు మిత్తి వడ్డీ. 33 అడ్డం 7 రోజుల మొత్తం వారం. 34 నిలువు రెడ్డి సహిత ఒక తెలంగాణ జిల్లా రంగారెడ్డి రంగా. 28 నిలువు సదనం ఇల్లు నివాసం. 37 అడ్డం ఒక తెలంగాణ జిల్లా సంగారెడ్డి. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.